Hi friends, welcome to my channel. గొడవకి కారణమైన బాలుని ఇంట్లో నుండి వెళ్ళిపోమన్న ప్రభావతికి షాక్ ఇచ్చిన మీనా, ఆనందంలో శృతి, రవి, సత్యం, బాధలో రోహిణి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది అసలు? గొడవకి కారణమైన బాలుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని ప్రభావతి చెప్పడం ఏంటి? మరి ప్రభావతికి మీనా షాక్ ఇవ్వడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే ఇంకా రోహిణి, విద్యతో పాటు ఇటు శోభ, అటు సురేంద్ర, మొత్తం నలుగురు కూడా బాలుయే ఏదో రకంగా గొడవ చేయాలి అని ప్లాన్ చేస్తూ ఉంటారు. కానీ ఎక్కడా కూడా బాలు ఆవేశపడకుండా కంట్రోల్గా ఉండేసరికి గొడవ ఎలా చెయ్యాలి అని ఇటు విద్య, రోహిణి ఆలోచిస్తూ ఉంటారు. అటు శోభ, సురేంద్ర ఆలోచించేసరికి కరెక్ట్గా అదే సమయానికి మీనా దొరుకుతుంది. ఎలా అంటే శృతి కోసమని మీనా గదిలోకి వస్తుంది. అప్పటికే శృతి తన మెడలో ఉన్న పూలదండను కాస్త మంచం మీద వదిలేసేసరికి శృతి శృతి అంటూ పిలిచి వెళ్ళిపోయేసరికి పూలదండలో చైన్ కనిపిస్తూ ఉంటుంది. అలా చైన్ కనిపించడంతో మీనా కాస్త చైన్ని తీసేసరికి ఇదే సరైన అవకాశం అని చెప్పి సురేంద్ర చైన్ ఏం చేస్తున్నావు అని చెప్పగానే పూలదండలో చైన్ ఇరుక్కుపోతే తీస్తున్నానండి అని చెప్పగానే తీస్తున్నావా తీసేసుకుంటున్నావా అని దొంగతనం చేయడానికి వచ్చావా ఏంటి ఇక్కడికి అని చెప్పేసరికి నేను దొంగతనం చేయడానికి ఏంటండి అని చెప్పగానే దొంగతనం చేయడం ఇంకా కాకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చావు? పూలదండలు చైన్ తీస్తున్నట్లు లేదు, నువ్వే కావాలని చైన్ దొంగతనం చేయడానికి వచ్చినట్టుంది అంటూ శోభ శోభ అంటూ పిలిచేసరికి ఏం జరిగింది అనగానే ఈ పిల్ల శృతి చైన్ని దొంగతనం చేస్తుంది అనగానే నాకు తెలియదండి, నేనేమీ తీయలేదు అంటే దొంగ బుద్ధి ఎక్కడికి పోతుందంటూ నోటికి వచ్చినట్లల్లా మాట్లాడేసరికి మీనా ఏడ్చుకుంటూ బాలు దగ్గరికి వచ్చేస్తుంది. ఏమైంది మీనా అని చెప్పి అనేసరికి నీ కోడలు దొంగతనం చేస్తుంది, నీ బుద్ధి నీ కోడలు బుద్ధి ఒకటే, దొంగతనాలు చేసుకుని బ్రతకడమే, చీచీ ఇలాంటి బ్రతుకు బ్రతికే కన్నా అడుక్కు తినడం నయ్యం కదా అంటూ ఇంకా సురేంద్ర నోటికి జారేసరికి అప్పటి వరకు కంట్రోల్గా ఉన్న బాలు కాస్త సురేంద్ర కాలర్ పట్టుకొని చెంప చెల్లు అనిపిస్తాడు. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఈలోపు శృతి వచ్చి ఆగు బాలు అని చెప్పి గట్టిగా కేక వేస్తూ ఉంటుంది. ఏం జరిగింది అసలు, ఎందుకు మా నాన్నని కొడుతున్నావు, మా డాడీ ఏం తప్పు చేశారు అనగానే నా భార్యను పట్టుకుని దొంగ అంటే చూస్తూ ఊరుకుంటానా అని చెప్పి అనేసరికి మీనా దొంగతనం చేసిందని ఎవరు చెప్పారు అనగానే మీ మమ్మీ డాడీ అంటున్నారు అని చెప్పి అనగానే మీనా అలా ఎందుకు చేస్తుంది డాడీ అనగానే, నీకేం తెలియదమ్మా, వీళ్ళ బుద్ధులు ఇలాంటి అలా ఇలాంటి అలాంటప్పుడే బయటపడతాయి. నేను గదిలోకి వెళ్ళేసరికి తను చైన్ని కాస్త తీసి దాచుకుంటుంది. సరైన సమయానికి నేను వెళ్ళాను కాబట్టి సరిపోయింది, లేదంటే నీ చైన్ పోయి ఉండేది అనగానే, తప్పు డాడీ, ఎప్పటికీ మీనా అలా చెయ్యదు, దొంగతనం చేసే మనస్తత్వం మీనాది కాదు, నిజంగానే పూలదండలో చైన్ ఇరుక్కుపోయి ఉంటుంది అని చెప్పగానే, చాలే అమ్మా, ఇలాంటి వాళ్ళు ఇంటికా నువ్వు వెళ్ళేది, అసలు ఇలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, ఆ ఇంటి కోడలుగా నువ్వు ఆ ఇంట్లో ఉండడానికి అసలు వీల్లేదు అని చెప్పి ఇంకా శోభా సురేంద్ర కాస్త గొడవ చేస్తూ ఉంటారు. అలా గొడవ చేసేసరికి, అదేంటి మీరు మా కోడల మీద నింద వేయడం తప్పు కదా అని చెప్పి అనేసరికి, అదంతా తర్వాత చూసుకోవచ్చు, పద బాలు ఇక్కడి నుంచి వెళ్దాం పద అని రంగా కాస్త అక్కడి నుంచి తీసుకొని వచ్చేస్తాడు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ప్రభావతి కాస్త, ఏ రంగా మీకు మొదలు పెట్టేస్తుంది, అసలే రోహిణి మీద కోపం, ఆ కోపాన్ని ఎలా తీర్చుకోవాలో తెలియక బాలు వాళ్ళ బట్టలు బ్యాగ్ తీసుకొచ్చేసి హాల్లో పాడేసి, మీరు ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పగానే, వాళ్ళేం తప్పు చేశారే ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్తున్నావు అంటూ సత్యం అనగానే ఎంత గొడవ చేశాడు, ఆయన కాలర్ పట్టుకొని మరీ అంతలా కొట్టాడు, అది తప్పు కదా, వాళ్ళు ఇంకెప్పుడైనా మన ఇంటి గడప తొక్కుతారా, శృతిని మన ఇంటికి పంపిస్తారా, కోటీశ్వరరాలైన కోడలు నా ఇంటికి రాకపోతే ఎలా కుదురుతుంది అంటూ ప్రభావతి మాట్లాడేసరికి, ఏం మాట్లాడుతున్నావు ప్రభావతమ్మ, నా భార్య మీద వాళ్ళు దొంగతనం నింద వేశారు, ఏమో మీ భార్య తీసిందేమో అంటూ ప్రభావతి మాట్లాడేసరికి, ఏంటత్తయ్య నేను బంగారపు చైన్ కోసం ఆశపడతానా, ఏ నేను ఆశపడే మనిషినా కాదో మీకు తెలియదా, నా మీద నింద పడేసరికి మామయ్య గారు ఎంతో కోపంగా మాట్లాడారు, మరి మీకు నా గురించి తెలియదా, నేను ఇంట్లో ఎలా ఉంటున్నానో మీకు చూడడం తెలియదా, నేను ఇంటి కోడలనైనా అక్కడ నా మీద నింద పడేసరికి మీరు నా తరపున మాట్లాడాలి, అలా మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు. అదే రోహిణి మీదో శృతి మీదో ఆ నింద పడి ఉంటే మీరు సైలెంట్గానే ఉంటారా అంటే, మేము పేదవాళ్ళం కాబట్టి మేము ఏ నిందలు వేసినా ఏం చేసినా నోరు మూసుకొని ఊరుకోవాలా, మీరు అన్న ప్రతి మాట కూడా నేను ఎదిరించి సమాధానం చెప్పగలను అత్తయ్య, కానీ మిమ్మల్ని మా అమ్మ అనుకుంటున్నాను కాబట్టి ఎదిరించి సమాధానం చెప్పలేకపోతున్నాను. ఏం నేను ఏ నేను తప్పు చేశానని నా భర్త ఏం తప్పు చేశాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్పడానికి అని చెప్పేసరికి ఇంకా ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని చెప్పగానే, మీ ఇల్లా ఇది? మీ ఇల్లని ఎవరు చెప్పారు? ఈ ఇల్లు మీకు కట్నం కింద ఇచ్చిన మామయ్య గారే ఇంట్లో ఇంటిని కట్టించారు. ముగ్గురు కొడుకులకి ముగ్గురు కోడళ్ళకు కూడా ఈ ఇంటికి సంబంధం ఉంది. మరి రోహిణి వాళ్ళ నాన్న వస్తాడు వస్తాడు అని చెప్పినా మీరు వాళ్ళ నాన్న రాకపోతే రోహిణిని ఏమీ అనకుండా ఆ కోపం నా మీద చూపించాలి అనుకుంటున్నారా? మేము ఇంట్లో నుంచి వెళ్ళము, మేము ఇంట్లోనే ఉంటాము. మాకు ఇంట్లో ఉండే హక్కు అధికారం అన్నీ ఉన్నాయి. మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మనే హక్కు అధికారం మీకు లేదు. ఏదైనా అంటే మామయ్య గారు మాత్రమే అనాలి. అయినా మీరు నా భర్తని ఏమన్నా కొడుకుగా చూసుకుంటున్నారా? ఏమైనా కోడలుగా చూసుకుంటున్నారా నన్ను? నా భర్త మీకు కొడుకు కాదు, నేను మీ కోడల్ని కాదు. నా భర్త డబ్బులు తీసుకొచ్చి ఇచ్చే ఒక యంత్రం. నేను ఇంటి పనులన్నీ చేయడానికి చే చేసే ఒక ఇంటి పని మనిషిని. అదే కదా మీ దృష్టిలో మేము ఇంట్లో ఉండడం ఉండకూడదు, ఎప్పటి నుంచో మమ్మల్ని ఇంట్లో నుంచి బయటకి గెంటేయాలి అని అనుకుంటున్నారు. కానీ అవకాశం లేక నోరు మూసుకొని ఊరుకుంటున్నారు. ఇప్పుడు అవకాశం వచ్చింది, అందుకని వెళ్ళిపోమ్మని చెప్తున్నారు. నా భర్త ఏం తప్పు చేశాడు? మీ భర్త మీ మీద నింద పడేలా ఎలా ఊరుకోకుండా వాళ్ళ మీద గొడవ పడతాడో అలాగే నా భర్త కూడా నా మీద నింద పడితే అస్సలు ఊరుకోరు. మీరు మీ భార్య భర్తని ఏమైతే అంటారో నోరు మూసుకోమని నోరు మూసుకుంటారేమో, నేను మాత్రం ఊరుకోను. నా భర్తని ఏమైనా అంటే అక్కడ ఆయన అంత పెద్ద మాట అన్నారు, మామయ్య గారిని దొంగ బుద్ధి అది ఇది అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడారు. మీరు అసలు నోరు పెగిల్చి మాట్లాడారా? ఏదో పెద్ద మామయ్య గారి మీద ప్రేమ ఉన్నట్లు చెప్తారు కదా, మరి మామయ్య గారి మీద అంత పెద్ద నింద పడితే మరి నోరు మూసుకొని ఎందుకు ఊరుకున్నారు అంటూ అప్పుడు ఎందుకు నోరు తెరవలేకపోయారు అంటే వాళ్ళకి ఆస్తి ఉంది కాబట్టి, వాళ్ళు కోటేశ్వర్లు కాబట్టి అంతే కదా అత్తయ్య. కోటేశ్వర్లు అయితే ఏమన్నా పర్వాలేదు, ఏం చేసినా పర్వాలేదు. కానీ డబ్బు లేని వాళ్ళమైతే మాత్రం ఏమీ అనకూడదు. వాళ్ళ అమ్మ మీకు అసలు విలువే ఇవ్వదు. అయి అయినా కానీ మీకు వాళ్ళే గొప్ప. మా అమ్మ ఎంతో గౌరవంగా మాట్లాడినా మా అమ్మ మీకు అస్సలు పనికిరాదు. మా అమ్మ దేనికి అవసరం ఉండదు. మా పుట్టింటి వాళ్ళు అంటే మీకు చులకన చాలు అత్తయ్య. ఇంకా మేమన్నది మీరన్నది చాలు, మేము పడింది చాలు. ప్రతిదానికి కూడా నన్ను మాట్లాడుంటూ ఉంటే నిన్ను చూస్తూ పడలేను. బయటికి వెళ్ళి కష్టపడే వాళ్ళకి ఇంట్లో పని చేసే పని లేదు. మరి బయటికి వీళ్ళు వెళ్ళినట్టే వెళ్ళి కష్టపడుతున్నారు కదా, వాళ్ళు కనపడినట్టే నేను పగలస్తమాను కష్టపడుతున్నాను కదా, మరి ఇంట్లో పని ఏమన్నా చేయించడం మానేస్తారా? నాతోటి లేదు కదా, ఇంట్లో పని మామూలుగానే చేయించేస్తారు. నేను ఇంటి పని మనిషిని కదా, నేను ఇంటి పనికి మాత్రమే పనికొస్తాను కదా, మరి నా భర్త డబ్బులు ఇవ్వడానికి మాత్రమే పనికొస్తారు. మమ్మల్ని ఇంకా లోకువగా చూసింది చాలు చాలత్తయ్య, నా మీద నింద పడితే నేను అస్సలు ఊరుకోను. అయినా నాకు దొంగతనం చేసే అలవాటు అవసరం కూడా లేదు. నా భర్త కొని పెడితే కొని పెడతాడే తప్పు. నేను దొంగతనం చేసి బ్రతకవలసిన పని నాకు అస్సలు లేదు. ఒకవేళ సొమ్ము గురించి నేను ఆశపడను. నాకు ఎంత ఉంటే అదే నాది అనుకుంటానే తప్ప పరాయి వాళ్ళ సొమ్ము గురించి ఆశపడను. అసలు ఆ అలవాట్లు కూడా అన్ని మాటలు అంటుంటే మీరు ఏం చేయాలి? ఒక అత్తగారి ఇలా అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న తర్వాత తప్పు ఎవరిది అని తెలుసుకొని అక్కడ చెప్పాల్సి పోయి నా భర్త ఆవేశపడినందుకు గాను నా భర్తని ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మని చెప్తున్నారు. నా భర్త వెళ్ళరు. ఉద్యోగం సద్యోగం లేకుండా ఉన్న నీ కొడుకుని ఇంట్లో నుంచి పంపించుకో. మలేషియా మలేషియా అంటూ ఎన్నో కథలు కట్టుకథలు చెప్తుంది చూడు. ఇప్పటికీ వాళ్ళ నాన్న వస్తాడు వస్తాడు అంటూ చెప్పిన మాటలు విన్న మీ పెద్ద కోడల్ని మీ పంపించుకోండి అంటూ అత్తయ్య, మేము మాత్రం ఇంట్లో నుంచి వెళ్ళము, మేము ఇంట్లోనే ఉంటాం. మాకు ఇంట్లో ఉండే హక్కు అధికారం అన్నీ ఉన్నాయి. ఇప్పటి నుంచి నేను ఇంట్లో మా ఆ ఇద్దరు ఎలా ఉంటారో నేను అలానే ఉంటాము. వాళ్ళు మీకు కట్నం ఇవ్వలేదేమో, నేను మీకు రెండు లక్షల కట్నం ఇచ్చి మరీ ఇంటి కోడలుగా వచ్చాను అన అనగానే ఆడపడుచు కట్నం లక్ష మీకు ఆ లక్ష రూపాయలు ఇచ్చి ఇంటి కోడలుగా వచ్చాను. నేనేమి ఉత్తునే రాలేదు కదా, ఆ ఇద్దరు కోడలు వచ్చినట్లుగానే అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి ప్రభా, బి మీనా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావా అని చెప్పనేసరికి చెప్పొద్దునా, తీసుకున్నావని చెప్పు అంటూ పక్క నుంచి కామాక్షి మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి కామాక్షి నీకు కూడా తెలుసా అనగానే, తెలుసా అన్నయ్య, ప్రభావతి నేనే వెళ్ళి వాళ్ళని అడిగి వచ్చాము అని చెప్పి అనేసరికి, చీచీ నేను వాళ్ళ తండ్రిని దూరం చేశానని వాళ్ళకి సహాయం చేయడం కోసం నేనే డబ్బు సహాయం చేస్తాను అంటే వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. పైగా నువ్వు వాళ్ళని కట్నం అడిగావా, అసలు నువ్వు మనిషివేనా అంటూ జన్మ మనిషి జన్మ ఎలా ఎత్తావు ప్రభావతి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని నువ్వు మాట్లాడింది ఏమాత్రం తప్పు కాదమ్మా మీనా, నువ్వు కరెక్ట్గానే మాట్లాడావు. నువ్వేమి ఇంటికి ఉత్తి పుణ్యాన్ని రాలేదు, రెండు లక్షల కట్నం ఇచ్చి మరీ వచ్చావు, నీకు ఇంట్లో ఉండే హక్కు అధికారం అన్నీ ఉన్నాయి అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి రండి అని చెప్పి మీనా కాస్త బాలుని తీసుకుని వెళ్ళిపోతుంది. ఏంటండి మీరు దాన్ని సమర్థిస్తున్నారు అనగానే నోరు మూసుకో, నోరు మూసే, అర్థమవుతుందా? అక్కడ నీ కోడల మీద నింద పడిందంటే మన కుటు కుటుంబం మీద నింద పడినట్టే, అది నువ్వు అర్థం చేసుకోకుండా నోరు మూసుకొని వచ్చేస్తావా? మన కోడలు ఎలాంటిది నీకు తెలియదా? మీనా గురించి నువ్వు ఏం తెలుసుకోలేదా అంటూ ఇంకా సత్యం కాస్త మాట్లాడేసరికి ఇంకా ప్రభావతికి నోట్లో నుంచి మాట అయితే ఊడరాదు. ఇంకా ప్రభావతి అలా సైలెంట్గానే ఉండిపోతుంది. ఇంకా బాలు రోహిణి వాళ్ళైతే ఏం మాట్లాడకుండా వెళ్ళబోయేసరికి రోహిణి మీ నాన్న ఎక్కడా అని చెప్పి రోహిణి మీద విరుచుకుపడుతుంది. ప్రభావతి అయితే అమ్మ రోహిణి నువ్వు లోపలికి వెళ్ళు, నోరు మూసుకొని ఊరుకో ప్రభా, ఇప్పటి వరకు ఒకళ్ళ మీద కేకలేసి ఇప్పుడు మరొకళ్ళ మీద కేకలేవ కేకలు వేయడానికి సిద్ధమైపోయావా? అత్తగారంటే ఇలా మాత్రం ఉండకూడదని కోడలు అనుకోని అనుకునేటట్టే చేస్తున్నావులే అంటూ సత్యం మాట్లాడేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి నెక్స్ట్ ప్రభావతి వాళ్ళు ఏం చేస్తారు? మరి శృతి రవితో పాటు ఇక్కడికి వచ్చేస్తుందా? మరి జరగబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్పై ఆల్పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.